దేశంలో ప్రస్తుతం ఓట్ల పండుగ నడుస్తోంది. మొత్తం 7 దశల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనుండగా ఇప్పటికే 2 దశలు పూర్తయ్యాయి. ఇక ఓటు హక్కును వినియోగించుకునేందుకు గాను ఉపాధి నిమిత్తం వివిధ ప్రాంతాలకు వెళ్లిన వారు స్వగ్రామాలకు చేరుకుంటారు. దీంతో బస్సులు, రైళ్లు కిక్కిరిసిపోతున్నాయి. వేసవి రద్దీతో పాటు ఎన్నికలకు వెళ్లే వారి కోసం స్పెషల్ ట్రైన్లను ఏర్పాటు చేస్తున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. దేశంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ కొనసాగుతున్నాయి. ఉద్యోగం, ఉపాధి నిమిత్తం ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్న ఓటర్లు తమ అభిమాన పార్టీకి ఓటేసేందుకు సొంతూళ్ల బాట పట్టారు. దీంతో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్తో పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల నుంచి ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ వైపు వెళ్లే రైళ్లకు భారీగా డిమాండ్ ఏర్పడింది. తెలంగాణలో ఎక్కువ మంది ఉత్తర భారతదేశానికి చెందిన వారుండటంతో దానాపూర్, గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్లను ఎక్కువ సంఖ్యలో వేశారు. ఇక ఉత్తరాంధ్ర మీదుగా వెళ్లే విశాఖ, ఫలక్నుమా ఎక్స్ప్రెస్లకు తోడు అదే మార్గంలో ఒడిశా, పశ్చిమ బెంగాల్ ఎన్నికలకు కూడా ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు రైల్వే శాఖ ప్రకటించింది. సికింద్రాబాద్, సంత్రగాచి, సికింద్రాబాద్ మధ్య 42 రైళ్లు, కాచిగూడ, కోచువెల్లి, కాచిగూడ మధ్య 4 ప్రత్యేక రైళ్లను అందుబాటులోకి తెచ్చారు. హైదరాబాద్, ఆరిస్కరా మధ్య 38 ప్రత్యేక రైళ్లను నడుపుతున్నారు. మహబూబ్ నగర్, వనపర్తి, గద్వాల్, కర్నూలు సిటీ, డోన్, అనంతపురం, ధర్మవరం, హిందూపూర్ మీదుగా కర్ణాటకకు ఈ రైళ్లున్నాయి. ఇలా సికింద్రాబాద్, దానాపూర్, హైదరాబాద్, గోరఖ్పూర్, కాచిగూడ, కోచువెల్లి, సికింద్రాబాద్, అగర్తల, సికింద్రాబాద్, సంత్రగాచి, సికింద్రాబాద్, షాలిమర్, సికింద్రాబాద్, పాట్నా, తిరుపతి, షిరిడి, కాచిగూడ, మధురై, సికింద్రాబాద్, కొల్లం, హైదరాబాద్, కటక్, హైదరాబాద్, రాక్సౌల్ ఇలా ఇతర రాష్ట్రాలను కలుపుతూ ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారు. దక్షిణ మధ్య రైల్వే ఈ సీజన్లో మొత్తం 1079 ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు ప్రకటించింది. దానాపూర్కు 22 ప్రత్యేక రైళ్లు నడుపుతున్నారు. సికింద్రాబాద్ నుంచి 11 రైళ్లు వెళుతున్నాయి. ఈ రైళ్లన్నీ ప్రతి గురువారం నగరం నుంచి బయలుదేరతాయి. అటువైపు నుంచి ఇంతే సంఖ్యలో ప్రతి శనివారం తిరుగు ప్రయాణమవుతాయని అధికారులు తెలిపారు. ప్రతిరోజు నడిచే సికింద్రాబాద్ దానాపూర్ ఎక్స్ప్రెస్ లో వెయిటింగ్ లిస్టు జాబితా ఉన్నందున క్లోనింగ్ రైళ్ల మాదిరి వీటిని నడుపుతున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది.
రేపు ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి మే నెలలో వెళ్ళటం అని చెప్పి ఇప్పుడు ఇవాళ దాకా పిల్లల పరీక్షలు సరిపోయినాయి. సరే టికెట్ బుక్ చేసుకుని వెళ్తే రైల్వే రిజర్వేషన్ అంతా అయిపోయింది అంటున్నారు. పోనీ ఎలక్షన్ ముందు రోజునో లేకపోతే 2 రోజుల ముందు వెళ్దాం అంటే ఆ రోజున చూస్తే బాధుడు ఎక్కువగా ఉంటుంది టికెట్ల రేట్లు. కాబట్టి మేము ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే ఓటర్లుగా మేము ఏ పార్టీ అయినా కాదు, ఇప్పుడు ఆ పార్టీ వాళ్ళు పెట్టి ఈ పార్టీ వాళ్ళు బస్సు ఎక్కేదానికన్నా డైరెక్ట్గా ఎలక్షన్ కమిషన్ వాళ్ళు వాళ్ళ నెంబర్ ఒకటి ఇచ్చి దానికి మాకు కల్పిస్తే అవకాశం కల్పిస్తే మేము అందరం వెళ్ళి ఇప్పుడు 85 ఏళ్ళ వాళ్ళకి ఇంటి దగ్గరికి వచ్చి ఓటు వేయించుకున్నారు. అట్లాగే కొంతమందికి పోస్టల్ బ్యాలెట్ ఉపయోగించుకోమన్నారు గవర్నమెంట్ వాళ్ళని. సామాన్యుడు అనేవాడు ఆ రేట్లు పెట్టుకుని బస్సు టికెట్లు తీసుకుని వెళ్ళే బదులు ఎలక్షన్ కమిషన్ మాకు ఫ్రీగా బస్సులు ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్క పార్టీ కూడా గెలిచిన తర్వాత మేము ఫ్రీ బస్సు అంటున్నారు లేడీస్ కానీ ఇంకోటి. దాని బదులు ఇప్పుడు మాకు బస్సు ఏర్పాటు చేస్తే శుభ్రంగా ఊరెళ్ళి ఓటు వేసుకోవడానికి అవకాశం బాగుంటుంది అనేది మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
సో మాకు ఇప్పుడు ఓటేయడానికి ఏమవుతుందంటే బస్సెస్, ట్రైన్స్ అవైలబుల్గా లేవు వెళ్ళటానికి, మొత్తం ఆల్రెడీ ఫిల్ అయిపోయినాయి. కానీ మాకేమో తప్పకుండా ఓటేయాలని ఉంది, కానీ ఓటేయడానికి ఇంటికి వెళ్ళే సౌకర్యం అనేది మాకు లభించట్లేదు. ఈ గవర్నమెంట్ మాకు ఏమన్నా కొంచెం ఉచిత బస్ కానీ ఏమన్నా టికెట్స్ కానీ ప్రొవైడ్ చేస్తే బస్సులు కానీ మేము ఓటేసి మా ఓటు హక్కును వినియోగించుకోవాలనుకుంటున్నాం.